సీతమ్మ ఇచ్చిన ముత్యాల హారాన్ని హనుమంతుడు ఎందుకు ముక్కలు చేశాడో మీకు తెలుసా? శ్రీరామ పట్టాభిషేకం అంగరంగ వైభవంగా జరిగిన తర్వాత సభలో ఉన్న వారందరికీ బహుమతులు ఇస్తున్నారు. ఆ సమయంలో సీతాదేవి హనుమంతుని సేవకు మెచ్చి ప్రేమగా తన మెడలోని విలువైన ముత్యాల హారాన్ని తీసి బహుమతిగా ఇచ్చింది. సీతామాత ఎంతో ప్రేమగా ఇచ్చిన ఆ హారాన్ని హనుమంతుడు భక్తితో స్వీకరిస్తాడు. కానీ హనుమంతుడు ఆ హారంలోని ప్రతి ముత్యాన్ని తన పళ్ళతో కొరికి చూడడం మొదలు పెడతాడు. ఒక్కో ముత్యాన్ని పరిశీలించి అది తనకెందుకు పనికిరాదని పక్కకు పడేస్తుంటాడు. ఇది చూసిన సభలోని వారు ఆశ్చర్యపోతారు. హనుమంతుడు సీతాదేవిని, ఆమె బహుమతిని అవమానిస్తున్నాడని భావిస్తారు. అప్పుడు వారు హనుమంతుని ప్రశ్నించగా ఆయన ఇలా సమాధానం చెప్తాడు. నాకు శ్రీరాముని నామం లేని ఏ వస్తువు విలువైనది కాదు. ఈ ముత్యాలలో నా ప్రభువైన శ్రీరాముని నామం ఉందో లేదో అని పరిశీలిస్తున్నాను. రామనామం లేని ఈ హారం నాకు కేవలం రాళ్లతో మట్టితో సమానం అని సమాధానం చెప్తాడు. సభలో వారందరూ నీ శరీరంలో కూడా శ్రీరాముడు ఉన్నాడా అని హనుమంతుణ్ణి అడగగా దానికి హనుమంతుడు తన గోళ్ళతో తన ఛాతీని చీల్చి చూపిస్తాడు. ఆయన హృదయంలో సీతారాములు కొలువై ఉండడం చూసి అందరూ ఆశ్చర్యపోతారు. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.